హాయ్ ఫ్రెండ్స్, రామాయణ మహాభారతాలు హిందూ పురాణాల్లో మహాకావ్యాలు కీర్తించబడుతున్నాయి. వీటిని హిందువులు ఇతిహాసాలుగా మాత్రమే చూడరు, జీవిత సారాన్ని తెలిపే గ్రంథాలుగా భావిస్తారు. ఈ రెండు గ్రంథాల్లోనూ కనిపించే పాత్రల విశిష్టతను తెరచి చూస్తే మనిషి దైనందిన జీవితంలో దర్శనమిస్తాయని పెద్దలు చెబుతుంటారు. అందుకనే రామాయణం, మహాభారతం జరిగిపోయి ఇన్ని కాలాలు గడుస్తున్న నేటికి మనం వాటిని స్మరిస్తున్నాం. ఆ పురాణాల్లోని పాత్రల విశిష్టతను గుర్తు చేసుకుంటున్నాం. రామాయణంలో రావణుడి భార్య మండోదరి మహాపతివ్రతగా ఖ్యాతిగాంచింది, నేటికి కీర్తించబడుతోంది. తన భర్త రావణుడు మరణించిన అనంతరం మృతదేహం వద్ద విలపిస్తూ భర్త మరణానికి కారణం రాముడు కాదు, నీ ఇంద్రియాలేనని కాటేశాయ్ అంటూ ధర్మం మాట్లాడిన మహాసాధ్విమణి మండోదరి గురించి తెలుసుకుందాం. రావణ బ్రాహ్మ భార్య మండోదరి మహాపతివ్రత, దేవశిల్పి విశ్వకర్మ పుత్రుడైన మయబ్రహ్మ కుమార్తె. మయబ్రహ్మ దేవకన్య హేమలకు మండోదరి జన్మించింది. మండోదరి అందాన్ని చూసి రావణాసురుడు మోహించి వివాహం చేసుకున్నాడు. వీరిద్దరికీ ఇంద్రజిత్తు జన్మించాడు. మండోదరి తన తండ్రితో కలిసి వనంలో విహారిస్తున్న సమయంలో మండోదరి సౌందర్యాన్ని చూసి రావణుడు తనకిచ్చి పెళ్లి చేయమని యముడిని అడుగుతాడు. అలా వీరిద్దరికీ వివాహం జరిగింది. సీతాదేవిని రావణుడు అపహరించినప్పటి నుంచి రావణుడికి కీడు జరుగుతుందని మండోదరి భావించేది. తన భర్తకు ధర్మం అధర్మం గురించి చెబుతూ సీతాదేవిని చెర నుండి విముక్తి చేయమని బోధిస్తుండేది. అయితే రావణాసురుడు ఎవరి మాటలకు వినకపోవడంతో రాముడు చేతిలో రావణుడు మరణించారు. భర్త అనంతరం యుద్ధభూమికి మండోదరి వస్తుంది. రావణుడి శరీరానికి కొద్ది దూరంలో రామలక్ష్మణులు పక్కన విభీషణుడు నిలబడి ఉంటారు. ఎవరికైనా సరే తన భర్తను చంపారు అంటే ఎంతో కోపం వస్తుంది. అయితే మండోదరికి మాత్రం చంపిన వాళ్ళపై కోపం రాలేదు. పైగా ఆమె ఎవరు నిన్ను చంపారంటూ మండిపడలేదు. యుద్ధభూమికి వెళ్ళిన మండోదరి పల్లకి దిగి రావణుని శవం దగ్గరికి ఏడుస్తూ వెళ్ళిన మండోదరి, వీళ్ళందరికీ తెలియని విషయం ఏంటంటే నిన్ను రాముడు చంపారని అందరూ అనుకుంటున్నారు, కానీ నీ చావుకు కారణం రాముడు కాదు, నీ ఇంద్రియాల నిగ్రహణ కోల్పోవడమే. నీవు తపస్సు చేసుకునే సమయంలో నీ ఇంద్రియాలను అన్నిటినీ అదుపులో ఉంచుకున్నావు, కోరికలను జయించావు. అయితే సీతమ్మను చూశాక నీ ఇంద్రియాలు అదుపు తప్పాయి. నాలో లేని ఏ అందం నీకు సీతమ్మలో కనబడిందో ఆ సమయంలో నీవు నీ ఇంద్రియాలను, కోరికలను అదుపులో ఉంచుకోకపోవడం, మంచి చెడుల విచక్షణ కోల్పోవడం వలన నేడు నీకు ఈ విధంగా మరణం సంభవించింది. నిన్ను చంపింది రాముడు కాదు, నీ ఇంద్రియాలే నిన్ను కాటేసి. ఏ స్త్రీ అయినా భర్త హత్య చేయబడితే తన ఆవేదనను, ఆక్రోశాన్ని, తన భర్త చావుకు కారణమైన వారిపై ఆగ్రహాన్ని వెల్లడిస్తుంది. అయితే ధర్మం తెలిసిన మండోదరి భర్త మరణించినా కూడా ధర్మమే మాట్లాడింది. అందుకనే మహాపతివ్రతగా కీర్తించబడుతోంది. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.